Hardhik Pandya ఇంకా నటాషా వీళ్ళిద్దరి గురించి మీకు బాగా తెలిసింది. వీళ్ళిద్దరూ ఫోర్ ఇయర్స్ మ్యారేజ్ తర్వాత విడిపోయామని సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. అయితే వన్ మంత్ తర్వాత రీసెంట్గా హార్దిక్ సింగర్ జాస్మిన్ వాలియా అనే బ్రిటిష్ సింగర్ని డేట్ చేస్తున్నారు అని రూమర్స్ వస్తున్నాయి. ఈ రూమర్స్ ఎలా వస్తున్నాయి ఏంటి అంటే, హార్దిక్ పాండ్యా రీసెంట్గా గ్రీస్కి వెళ్ళాడు ఒక వెకేషన్ కోసమని. అయితే అక్కడున్న బ్యాక్గ్రౌండ్ వెనకాల ఒక మంచి వీడియోని పోస్ట్ చేశారు. అలానే జాస్మిన్ వాలియా ఒక బ్రిటిష్ సింగర్, తను కూడా అదే బ్యాక్గ్రౌండ్లో చాలా ఫొటోస్ రిలీజ్ చేశారు. హార్దిక్ ఒక పూల్ బ్యాక్ డ్రాప్ యూజ్ చేసుకొని ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. అలానే జాస్మిన్ కూడా అక్కడే ఫొటోస్ దిగారు. సో చాలా మంది వీళ్ళ సోషల్ మీడియా పోస్ట్ కింద కమెంట్స్ అయితే చేస్తున్నారు. ఏమని అంటే సేమ్ సేమ్ బట్ డిఫరెంట్ అని, వీళ్ళిద్దరూ విడిపోవడానికి జాస్మినే కారణమా అని ఇంకొకరు, అండ్ హార్దిక్ నటాషాని వదిలేసి మూవ్ ఆన్ అయ్యాడని ఇంకొకరు, మరికొందరైతే హార్దిక్ అండ్ జాస్మిన్ని నేను చూడడానికి రెడీగా లేను అని ఒకరు. ఇలా ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు. అయితే జాస్మిన్ ఒక British singer and famous T V personality కూడా. సో ఈ విషయంలో ఎంతవరకు నిజముందో వాళ్ళు కన్ఫర్మేషన్ చేసినంత వరకు మనకైతే తెలియదు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.